హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పనస గింజలతోటి మసాలా కర్రీ అండి. గ్రేవీతోటి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తప్పక ట్రై చేయండి. మీకు దొరికిందంటే మనకు ఈ పనస గింజలలో వస్తాం, మనకు ఎక్కువ క్యాలరీస్ ఉంటాయండి. చాలా మంచిది తింటే ప్రోటీన్, ఫైబరు, పీసు పదార్థం అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఈ కర్రీని కంపల్సరీ ఇలా తీసుకోవాలి. చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాం మనం. నేను పనస గింజల్ని అన్నిటినీ అట్లా మనం శుభ్రం చేసుకోవాలి. చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో అయితే మంచిగా ఉడుకుతాయి. కుక్కర్లో వేసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకొని అందులో కొద్దిగా తగినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకొని మనం క్యాప్ పెట్టేసి ఇజులు ఉంచుకోండి. పెట్టేసి స్టవ్ ఆన్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఉడికినాక అట్లా తొక్కంతా తీసుకోవాలి. అంటే నేను స్టవ్ ఆపింది ఇవి చల్లారిని చూపించలేదు, ఎందుకంటే నాకు ఇక్కడ ఆ టైం కరెంట్ పోయింది. అందు గురించి నేను కొన్ని తీసుకున్నా. తీసుకొని ఇప్పుడు మీరు మీకు చూపించే వీడియోలో చూపించడానికి నేను కొన్ని ఆపిన, అందు గురించి వీటిని పొట్టు తీసి చూపిస్తా ఎట్లా అన్నది చూడండి. వీటిని కొంచెం కొంచెం దొడ్డుగున్నాయి అయిందుంటే, పెద్దగా ఉంటే, పెద్ద సైజు ఉంటే మధ్యలో కట్ చేసుకోండి. కట్ చేసుకొని పైనున్న లేయర్ అంతా తీసేసుకోవాలి. చూడండి మనకి ఎట్లా వెళ్తుంది అది, అది ఉండకూడదు, కర్రీ బాగోదు. అందు గురించి అదంతా తీసుకోవాలి. ఆ నల్లడుచ్చు తత్తే తీసేసి తీసేయండి. చూడండి అట్లా అదంతా తీసి శుభ్రం చేసుకోవాలి మనం గింజలన్నీ, అప్పుడే బాగుంటాయి. అందు గురించే మీకు ఇవి చూపించడానికి కొన్ని ఆపిన తీసి చూపిస్తున్నా. వీటిని అన్నిటినీ అయ్యే విధంగా మనం శుభ్రం చేసుకోవాలి. చూడండి ఫస్ట్ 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 దాని మీద లేయర్ అన్నది అయితే ఉంచకూడదు, తీసుకోవాలి మొత్తం. చూడండి మనకు ఈజీగానే వచ్చేస్తుంది, ఉడుకుతాయి కాబట్టి అన్నీ అలా తీసుకోవాలి. చూడండి కొంచెం జారినట్టయితే జూకు జూకుంటాయి కదా, అందు గురించి కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే ఈజీగానే వస్తుంది. కర్రీ మాత్రం సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి మనకు ఇప్పుడు సీజన్ కాబట్టి మార్కెట్లో దొరుకుతుంది మనకు పనసకాయ. తెచ్చుకొని ఇట్లా చేసుకోవచ్చు. చూడండి అన్నీ అయ్యే విధంగా తీసుకోవాలి.
పొరస అన్నది ఏం ఉంచకూడదు. చూడండి, అట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు అన్నీ తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టి అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక రెండు ఉల్లిగడ్డలు పెద్ద సైజు కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డతోటి గ్రేవీ మంచిగా ఉంటుంది కాబట్టి ఉల్లిగడ్డ రెండు రెండు కట్ చేసుకోండి. చూడండి, మనకు కొంచెం అదంతా ఫ్రై కావాలి. ఉల్లిపాయ అంతా ఫ్రై అయినాక ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చితో కట్ చేసి వేసుకోండి. మనకిప్పుడు అవి ఫ్రై కావాలి. అట్లనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వస్తే వేసుకోండి. ఇప్పుడే మనకు పోపు నేగుతేనే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ కర్రీకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదంతా వేగాలి మనకు. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకొని దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయ అంతా ఉల్లిపాయ అంతా ఉడికింది కదా. ఇప్పుడు మనం టమాటాలు ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టుకోవాలి. పెద్ద అయింది ఉంటే రెండు తీసుకోండి, చిన్నవి అయితే మూడు తీసుకోండి. ఇప్పుడు వీటిని మనం అదే పోపులు వేసి ఆ టమాటా అంతా ఉడికించుకోవాలి. చూడండి, క్యాప్ పెట్టి ఉడికించుకుంటే మనకు తొందరగా ఉడుకుతుంది. చూడండి, అట్లా మనకు ఆయిల్ అన్నది కొంచెం బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు అదంతా ఉడికింది చక్కగా. ఇప్పుడు నేను ఒక స్పూన్నర కారం వేసుకున్నా. ఒక స్పూను మనం సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఏమో ధనియా పొడి, ఒక స్పూన్ ఏమో జీలకర్ర పొడి, ఒక స్పూన్కు కొంచెం ఎక్కువ అవుతుంది, ఒక స్పూన్ స్పూన్నర దాకా కొబ్బరి పొడి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అదంతా కర్రీ అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, కర్రీ అంతా అట్లా కలుపుకున్నాక మనం మళ్ళీ క్యాప్ పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే అదంతా మనం వేసిన మసాలా కారం అంతా పట్టేస్తుంది కర్రీకి. చూడండి, మనకు ఆల్రెడీ గింజలు ఉడకబెట్టుకున్నాం కాబట్టి కర్రీ తొందరనే అవుతుంది. ఒక నాలుగైదు నిమిషాలలోనే కర్రీ రెడీ అవుతుందండి. చూడండి, మనం ఉడకబెట్టుకున్న పనస గింజలు అన్నవి అందులో వేసుకోవాలి.
మనకి కర్రీ సేమ్ రాజ్మా కర్రీ లెక్క ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇవి అన్నం తినేటప్పుడు ఈ గింజ తింటే రాజ్మా తిన్నట్టే అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు క్యాప్ పెట్టి ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అంతా అట్లా అవుతుంది. ఇప్పుడు మనం కర్రీ అంతా ఒకసారి కలుపుకొని మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. చూడండి, మన గ్రేవీ అంతా ఉడికింది కదా. చూడండి, మనకు పనస గింజ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. కొంచెం పెద్ద సైజు ఉన్న టీ గ్లాస్ అయితే కరెక్ట్ సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టుకొని ఒక రెండు మూడు సెకండ్లు అట్లా ఉంచుకుంటే మనకు గ్రేవీ అంతా ఉడికిపోతుంది. చూడండి, అట్లా ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి కర్రీ అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా అది chicken masala, half spoon garam masala, చప్పగుంది కాబట్టి నేను ఇంకొక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్నా. వేసుకొని కర్రీ అంతా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, మనకు కర్రీ అయితే అట్లుంటుంది చిక్కగా. ఇప్పుడు ఒక రెండు మూడు సెకండ్లు ఉంచుకున్నాక చూడండి అట్లుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకుంటే సరే, చాలా బాగుంటుందండి. మనం రైస్, చపాతీ, పూరి, పుల్కా దేనితోటైనా సూపర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ సుధా చాలా బాగుంటుంది. మీకు దొరికినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మనం సర్వింగ్ చేసుకుందాం. మాకైతే ఈ కర్రీ అందరికీ నచ్చింది, చాలా బాగుందండి. తప్పక మీరు సుధా ట్రై చేయండి, మీకు సుధా నచ్చుతుంది, అంత బాగుంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి.